Audio Jungle.
Guard सावधान, गार्ड संदेश, गार्ड जनरल सैल्यूट, सलामी सर। गार्ड संदेश, गार्ड बाजू श्रीमान गार्ड आपका निरीक्षण के लिए हाजिर है।
మహబూబాబాద్ జిల్లా ప్రధాన కోర్టులో జిల్లా సెషన్స్ జడ్జి పసుపులేటి చంద్రశేఖర్ ప్రసాద్ జెండాను ఎగరవేశారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ తమ కర్తవ్యం మర్చిపోకుండా తమ విధులు తాము నిర్వహించుకోవాలని చెప్పేసి సందేశం ఇచ్చారు. అనంతరం జిల్లా బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జరిగిన ఆటల పోటీలకు విజేతలకు మరియు పార్టిసిపెంట్లకు బహుమతులు అందజేశారు. వీరితో పాటు జర్నలిస్టులు కూడా తమ విధులను సక్రమంగా నిర్వహించాలని గుర్తు చేస్తూ వారికి కూడా బహుమతులు అందజేశారు.
అనుభవిస్తున్నాం. దానిలో భాగంగా మనం కేవలం ఈ ఒక్కరోజే గుర్తుపెట్టుకోకుండా ప్రతిరోజు కూడా మనకు స్వాతంత్ర స్వేచ్ఛ అన్నీ సక్రమంగా సాగిస్తూ మనం ముందుకు సాగుతున్నప్పుడు మనలో భాగంగా ప్రతి వాళ్ళు ఆలోచించుకోవాల్సినటువంటివి ఏమిటంటే, ఈ దేశానికి నా దేశం నాకేమిచ్చిందని మనం అనుకుంటున్నాం.
ఫస్ట్ మనం ఈ దేశానికి మనం ఏమిచ్చింది అనేది మనకి ముందు తెలుసుకోవాల్సినటువంటి బాధ్యత. మనకు హక్కుల గురించి పోట్లాడడం మన బాధ్యతలు అనేది ముఖ్యమైనవి. మన బాధ్యతలు మనం ఖచ్చితంగా నిర్వర్తిస్తే, మన బాధ్యతలు నిర్వర్తించినప్పుడు మాత్రమే మనం హక్కుల గురించి పోట్లాడాల్సినటువంటి పాత్ర మనకు ఉంటుంది. అందుకోసమని ప్రతి పౌరుడు కూడా ఈ దేశ స్వాతంత్రం ఎంతోమంది త్యాగదనుల పుణ్యం, వారు చేసినటువంటి త్యాగ ఫలితాలే మనకి ఈరోజు మనం ప్రశాంతంగా జీవనం గడుపుతున్నందుకు సాక్ష్యం. ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం మనది. ఇంత స్వేచ్ఛగా ఏ దేశం కూడా ఉండలేదని నేను అనుకుంటున్నాను. మనం ఎక్కడ చదివినా కూడా భారతదేశానికి ఉన్నటువంటి గొ- గొప్ప ఔన్నత్యం ఏ ప్రప ఈ ప్రపంచంలో ఏ దేశానికి కూడా లేదు. అందులో మనం ఉండటం వలన మన అదృష్టంగా భావిస్తూ మనం ఎంతోమంది త్యాగాదులు చేసిన పుణ్య ఫలితాల్ని మనం అనుభవిస్తున్నాం కనుక వాళ్ళకి ఎప్పుడు కూడా రుణపడి ఉంటూ మన భావి జీవితానికి, భావి తరానికి మనం మార్గదర్శకంగా ఉండాలని, మన బాధ్యతను మనం నిర్వర్తిస్తూ మన హక్కుల కోసం పోరాడి మంచిగా జీవితాన్ని గడపాలని కోరుకుంటూ మరి యొక్క మారు ఈ డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభ సందర్భంగా మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.